జనవరి ఇరవైన ట్రంప్ అమెరికా అధ్యక్ష బాధ్యతలను స్వీకరించనున్నారు. కానీ అమెరికాకు ఏం కావాలి, తాను ఏం చేయబోతున్నాను అనే దానిపై ఇప్పటికీ ట్రంప్ కసరత్తు చేస్తున్నాడు. అందులో భాగంగానే ట్రంప్ ఓ మంచు ద్వీపంపై కన్నేశాడు. ఆ ద్వీపాన్ని సొంతం చేసుకోవాలని యత్నిస్తున్నాడు. ట్రంప్ తాజాగా సోషల్ మీడియాలో చేసిన పోస్ట్తో ఆ మంచు ద్వీపం గజగజ వణుకుతోంది. తాము అమ్మకానికి లేమంటూ ఆ ద్వీప ప్రధాని చెబుతున్నారు. ఉత్తర అట్లాంటిక్లో ఉన్న ఆ ద్వీపంపై ట్రంప్ ఎందుకు కన్నేశాడు? ద్వీపాన్నే ఎందుకు అమెరికా కోరుకుంటోంది? ఆ ద్వీపం కోసం దశాబ్దాలుగా అమెరికా ఎందుకు యత్నిస్తోంది? Watch the story.
Trump దెబ్బకు మంచు దీపం వణుకుతోందా? పనామా, కెనడా తరువాత ట్రంప్ దేనిపై కన్నేశారు? గ్రీన్ ద్వీపంపై డెన్మార్క్ వర్జన్ ఏమంటోంది? గ్రీన్లాండ్ ఈ పేరు మీరెప్పుడైనా విన్నారా? ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ద్వీపం. ఇది ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రంలో ఉంది. గ్రీన్లాండ్ విస్తీర్ణం ఇరవై ఒక్క లక్షల చదరపు కిలోమీటర్లు. ఈ పేరును చూసి ఆ దీవి మొత్తం గ్రీన్గా ఉంటుందని పొరబడకండి. ఈ ద్వీపంలో ఎనభై శాతం మొత్తం మంచుతో కప్పబడి ఉంటుంది. డెన్మార్కుకు చెందిన గ్రీన్లాండ్ స్వయం ప్రతిపత్తి ఉన్న ద్వీపం. ఇది స్వయం పాలిత ప్రాంతం. అంటే గ్రీన్లాండ్కు సొంత ప్రభుత్వంతో పాటు సొంత పార్లమెంటు కూడా ఉంది. ఈ దేశం తన భద్రతను తనే స్వయంగా చూసుకుంటుంది. ఇప్పటి వరకు ఈ అట్లాంటిక్ ద్వీపాన్ని ఎవరూ ఇబ్బంది పెట్టలేదు. ఇప్పుడు ఈ దేశానికి ఓ వ్యక్తి సమస్యగా మారాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, అమెరికాకు కొత్త అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్. ఇప్పుడు ట్రంప్ కన్ను గ్రీన్లాండ్పై పడింది. ఈ ద్వీపం అమెరికాకు సొంతం కావాలని ట్రంప్ కోరుకుంటున్నాడు. ఈ విషయాన్ని తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్ సోషల్లో ట్రంప్ పోస్ట్ చేశాడు. ప్రపంచ జాతీయ భద్రతలు, స్వేచ్ఛా ప్రయోజనాల కోసం గ్రీన్లాండ్ అమెరికా నియంత్రణలో ఉండటం తప్పనిసరి అవసరమని ట్రంప్ వెల్లడించాడు. సింపుల్గా చెప్పాలంటే గ్రీన్లాండ్ను ఆక్రమించుకోవాలని ట్రంప్ కోరుకుంటున్నాడు. అయితే గ్రీన్లాండ్ విషయంలో ట్రంప్ ఇలాంటి వ్యాఖ్యలు చేయటం కొత్తేమీ కాదు. రెండు వేల పంతొమ్మిదిలోనూ గ్రీన్లాండ్పై ట్రంప్ వ్యాఖ్యలు చేశారు. అప్పట్లో గ్రీన్లాండ్ను అమెరికా స్వాధీనం చేసుకుంటుందని ట్రంప్ చెప్పాడు. ట్రంప్ వ్యాఖ్యలపై అప్పట్లో డెన్మార్క్ ఆగ్రహం వ్యక్తం చేసింది. పూర్తిగా ట్రంప్ వ్యాఖ్యలు అసంబద్ధమైనవిగా విమర్శించింది. ట్రంప్ టెంపరితనం తెలిసిందేగా. డెన్మార్క్ సీరియస్ అవ్వటంతో ఆ దేశ పర్యటనను ట్రంప్ రద్దు చేసుకున్నాడు. అయితే గ్రీన్లాండ్ను సొంతం చేసుకోవాలన్న ఆలోచన అంతకుముందు అధ్యక్షులకు కూడా వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఆరులో రెండో ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత అమెరికా అధ్యక్షుడిగా హ్యారీ ఎస్ ట్రూమన్ ఉన్నాడు. పది కోట్ల డాలర్లకు గ్రీన్లాండ్ను విక్రయించాలని డెన్మార్కును అధ్యక్షుడు ట్రూమన్ కోరాడు. వస్తు మార్పిడిని కూడా ట్రూమన్ ప్రతిపాదించాడు. గ్రీన్లాండ్ను అప్పగిస్తే అలస్కాలోని కొంత భాగమిస్తామన్నాడు. కానీ దీనికి అప్పట్లో డెన్మార్క్ అంగీకరించలేదు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కూడా గ్రీన్లాండ్ ప్రస్తావన వచ్చింది. అప్పట్లో అమెరికా విదేశాంగ శాఖ ఈ ప్రతిపాదన చేసింది.
గ్రీన్లాండ్ను ఆక్రమించుకోవడానికి ఇదే సరైన సమయమని పంతొమ్మిది వందల ఎనభై ఏడులో విదేశాంగ శాఖ తెలిపింది. కానీ దీనికోసం అప్పట్లో కూడా ఎలాంటి ప్రయత్నాలు చేయలేదు. మళ్లీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా గ్రీన్లాండ్పై కాబోయే అమెరికా అధ్యక్షుడు కన్నేశాడు. అయితే అసలు గ్రీన్లాండ్ను ఎందుకు అమెరికా కోరుకుంటోంది? గ్రీన్లాండ్లో ఎలాంటి ప్రత్యేకతలున్నాయి? గ్రీన్లాండ్ అత్యంత కీలకమైన ప్రాధాన్యం అది ఉన్న ప్రాంతం. ఉత్తర అట్లాంటిక్ సముద్రంలో ఉన్న గ్రీన్లాండ్ యూరప్, అమెరికా ఖండానికి మధ్యలో ఉంది. రష్యాతో కోల్డ్ వార్ సమయంలో గ్రీన్లాండ్లో అమెరికా సైనిక స్థావరాన్ని ఏర్పాటు చేసింది. దీన్ని టులీ ఎయిర్ బేస్ అని అమెరికా పిలిచేది. ఇప్పటికీ అమెరికాకు అక్కడ ఆర్మీ బేస్ ఉంది. కానీ దాని పేరును మార్చారు. బీడు పీక్ స్పేస్ బేస్గా అమెరికా వ్యవహరిస్తోంది. గ్రీన్లాండ్ ఉన్న ప్రాంతమే ఆ ద్వీపాన్ని వ్యూహాత్మకంగా కీలకంగా మార్చింది. రష్యా, చైనా దేశాలు క్షిపణులతో దాడి చేస్తే ఇక్కడ్నుంచే అమెరికా పర్యవేక్షించనుంది. అంతేకాదు, ఈ బేస్ నుంచే శత్రువులపై దాడిని చేసేందుకు అవసరమైన మిస్సైళ్లను కూడా అమెరికా ఇక్కడ ఏర్పాటు చేసింది. అమెరికా గ్రీన్లాండ్ను కోరుకోవటానికి ఈ ఎయిర్ బేస్ ఓ కారణం. ఇక రెండో కారణం ఆర్కిటిక్ రేసు. గ్లోబల్ వార్మింగ్ కారణంగా ఆర్కిటిక్లో మంచు భారీగా కరుగుతోంది. మంచు ఉన్నన్నాళ్లు ఆర్కిటిక్ నివాసానికి ప్రతికూలంగా ఉంది. ఉత్తర ధ్రువంలో మంచు కరగటంతో ఇప్పుడు కొత్త జలమార్గాలు ఏర్పడుతున్నాయి. ఆర్కిటిక్ను కంట్రోల్ చేయాలంటే గ్రీన్లాండ్ అవసరమని అమెరికా భావిస్తోంది. అక్కడ అమెరికా ప్రభావం ఉంటే కలిసి వస్తుందని వాషింగ్టన్ భావిస్తోంది. ఆర్కిటిక్లో ప్రభావం ఉండాలంటే అందుకు గ్రీన్లాండ్ కీలకంగా మారుతుంది. ఇక గ్రీన్లాండ్ను అమెరికా కోరుకోవడానికి మూడో కారణం ఆ ద్వీపంలోని సహజ వనరులు. ప్రపంచంలోని పదమూడు శాతం చమురు, ముప్పై శాతం సహజ వాయువుల నిల్వలున్న ఆర్కిటిక్లో గ్రీన్లాండ్ ఉంది. ఈ ద్వీపంలో అరుదైన ఖనిజ వనరులు పుష్కలంగా ఉన్నాయి. ప్రత్యేకించి యురేనియం, స్కాండియం, న్యూడిమియం వంటి ప్రత్యేక ఖనిజ నిల్వలు విస్తారంగా ఉన్నాయి. యురేనియం, స్కాండియం, న్యూడిమియం ఖనిజాలను ఎక్కువగా వాహనాలు, మొబైల్ ఫోన్లతో సహా అన్ని రకాల ఎలక్ట్రిక్ పరికరాలను తయారు చేయడానికి వాడుతారు. ఈ ఖనిజాలు వ్యూహాత్మక వనరులు. అందుకే గ్రీన్లాండ్పై అమెరికా కన్నేసింది. అయితే అతి తక్కువ జనాభా ఉన్న ఈ ప్రాంతంలో ట్రంప్ రియల్ ఎస్టేట్ వెంచర్లు చేపట్టాలనే ఈ ద్వీపంపై కన్నేసినట్టు కొందరు వాదిస్తున్నారు. ఇరవై ఒక్క లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణమున్న ఈ ద్వీపంలో కేవలం యాభై ఆరు వేల ఐదు వందల మంది మాత్రమే జీవిస్తారు. అయితే గ్రీన్లాండ్ మాత్రం అక్కడి ఖనిజాలను పెద్దగా పట్టించుకోవటం లేదు. తాజాగా ట్రంప్ వ్యాఖ్యలపై గ్రీన్లాండ్ ప్రధానమంత్రి ముటే ఎజీడే స్పందించాడు. స్వాతంత్ర్యం కోసం తాము చేసిన పోరాటాన్ని వృధా కానీయమని ఎజీడే స్పష్టం చేశాడు. తమ ద్వీపం అమ్మకానికి లేదని, భవిష్యత్తులో కూడా ఉండదని తేల్చి చెప్పాడు. అంటే గ్రీన్లాండ్ను విక్రయించేది లేదని ఆ దేశ ప్రధాని చెప్పటంతో ట్రంప్ ఇక ఆశలు వదిలేసుకోవాల్సిందే. అయితే ట్రంప్ ఒక్క గ్రీన్లాండే కాదు, ఇలా పలు ప్రాంతాలు, దేశాలను కావాలని కోరుకుంటున్నాడు. డిసెంబర్ ప్రారంభంలో కెనడాను కూడా అమెరికాను కలిసిపోవాలని ట్రంప్ యోచిస్తున్నాడు.
యాభై ఒకటవ రాష్ట్రంగా కెనడా ఉండాలని ట్రంప్ భావిస్తున్నాడు. అందుకే కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడోను గవర్నర్ ట్రూడోగా ట్రంప్ పిలిచాడు. ఆ తర్వాత పనామా కాల్వను కూడా వెనక్కి తీసుకుంటామని ట్రంప్ చెప్పాడు. సెంట్రల్ అమెరికాలో ఈ జలమార్గాన్ని అమెరికానే నిర్మించింది. కానీ పావు శతాబ్ద కాలంగా ఈ కాల్వను పనామానే నియంత్రిస్తోంది. కానీ ట్రంప్ ఆ విషయాన్ని పట్టించుకోవటం లేదు. కాల్వను వెనక్కి తీసుకుంటామంటూ ట్రంప్ తేల్చి చెబుతున్నాడు. అదే సమయంలో చైనా అధ్యక్షుడు జిన్పింగ్ను సైతం ట్రంప్ వదిలిపెట్టటం లేదు. లెఫ్ట్, రైట్ సెంటర్లను ట్రంప్ వదలటం లేదు. ఇలాంటి వ్యాఖ్యలు వేరే ఏ దేశ అధ్యక్షుడైనా చేస్తే దాన్ని విస్తరణవాదంగా పశ్చిమ దేశాలు విరుచుకుపడేవి. కానీ అక్కడున్నది అగ్రదేశం. అందుకే ఏ దేశం నోరు మెదపటం లేదు. ఒకవేళ ఎదురు తిరిగితే ఆ దేశంపై ట్రంప్ ఎలాంటి చర్యలకు దిగుతాడోనన్న భయాందోళనలు వారిని వెంటాడుతున్నాయి. అయితే డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యలను ఎవరూ సీరియస్గా తీసుకోవటం లేదు. ఎందుకంటే గ్రీన్లాండ్ విక్రయానికి లేదు. కెనడా ఓ ప్రత్యేక దేశం. పనామా తన కాల్వను అమెరికాకు వెనక్కివ్వదు. సో డొనాల్డ్ ట్రంప్ బహుశా అంగారక గ్రహాన్ని కోరుకోవచ్చు. తన బెస్ట్ ఫ్రెండ్ ఇలాన్ మస్క్ ట్రంప్ను తీసుకెళ్లే అవకాశముంది.